Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు గుగ్గిళ్ళు చేయబోతున్నానండి. ఇవి ఉలవ గుగ్గిళ్ళు అండి. మనం ఉలవ చారు చేసుకున్నాక ఇవి మిగులుతాయి కదా ఉలవలు, ఇవి ఇలా పడేయకుండా తాలింపేసేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా పెడితే చాలా హెల్తీగా ఉంటుందండి. మంచి ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ అన్నీ ఉంటాయండి ఇందులో. ఇక్కడ నేను ఒక గ్లాస్ గుగ్గిళ్ళు తీసుకొని అవి ఉడకపెట్టేసి చారు చేసుకున్నాను. తర్వాత ఈ గుగ్గిళ్ళ కోసం తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఒక టీ స్పూన్ అంత మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు వేసుకొని ఇవన్నీ కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఎండుమిర్చి, రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా ముక్కలుగా చేసేసి, మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు ఎక్కువ పచ్చిమిర్చి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ వేసేసి ఇవి కొన్ అన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అక్కర్లేదు ఉల్లిపాయ, కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు అది కూడా స్కిప్ చేసేయచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్ మాడిపోతుంది కాబట్టి ఇలా పెట్టేసి తర్వాత ఇవి వాటర్ స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మార్నింగే, అందుకని ఇలా ఇవి డ్రైగా ఉన్నాయండి. ఇట్లా ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇది ఆల్రెడీ నేను కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టాను కాబట్టి ఇందులో సాల్ట్ తగ్గించి వేసుకుంటున్నాను. మీరు ముందే ఉడకపెట్టేటప్పుడు వేయకపోతే కనుక సరిపడా సాల్ట్ ఇక్కడ వేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అంటే వాటికి సరిపోలేదు కాబట్టి ఈ ఈ తాలింపుకి మళ్ళీ కొంచెం యాడ్ చేసేసి ఇలా కలుపుకోవాలి. మీరు ఫస్టే ఎక్కువ క్వాంటిటీ వేసేసుకుంటే ఇంకా సాల్ట్ వేయనక్కర్లేదండి. ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇది గరం మసాలా వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసేసి కలుపుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నాక ఫ్రెష్ కొరియాండర్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి చారు చేసుకున్నాక పడేయకుండా ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కొంచెం కావాలనుకుంటే నిమ్మకాయ రసం కూడా స్ప్రింకిల్ చేసుకొని తినొచ్చండి. లేదనుకుంటే యాజ్ టీజ్గా అలానే తినేసేయచ్చు. ఇంకా కావాలనుకుంటే ఫ్రెష్గా ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. Thank you for watching.